ఇలాంటి ఇలాంటి ఒక దుస్థితి నుంచి మనం బయటకు రావాలంటే ఫస్ట్ మన సనాతనం గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఈ రెండు జనరేషన్స్ ఎవరైతే మిస్ అయిపోయారో వాళ్ళు చాలా ఈజీగా వేరే వైపు చూసే అవకాశాలు ఎక్కువైపోతున్నాయి. అదే కా అదే కాకుండా కొంతమంది నేను చూశాను, నేను హిందువుగా ఉన్నప్పుడు ఒక తాగుబోతుని, తిరుగుబోతుని, నేను చేసిన తప్పులు లేవు, ఇవి లేవు, అవి లేవు అని చాలా వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటుంటే నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. హిందువుగా నువ్వు తాగుబోతు అవ్వాలి, నువ్వు తిరుగుబోతు అవ్వాలి, నువ్వు ఇలా తప్పులు చేయాలని కనుక హిందూయిజం చెప్పిందంటే నీకు అసలు హిందూయిజం గురించి ఏమీ తెలియదు అని అర్థం. ఏమీ తెలియకుండా నువ్వు ఇంకోవైపు చూసి హిందూయిజం తిట్టడం అనేది ఎంతవరకు కరెక్టు? అందుకు నెక్స్ట్ రాబోయే జనరేషన్స్ అలా తప్పుదోవ పట్టకూడదు అనే ఉద్దేశంతో నేను మా అమ్మ నాన్న నాకు నేర్పించిన కల్చర్ని నా వంతుగా నాకు మీరు ఇచ్చిన ఆదరణని ఉపయోగించుకుని ప్రపంచానికి నా వంతుగా మా అమ్మ నాన్న నాకు ఏ సంస్కృతిని నేర్పించారో ఆ సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేద్దాము.